హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మురికి పట్టిన ప్లాస్టిక్ బకెట్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. బాత్రూమ్స్లో అలాగే వాష్ ఏరియాలో కూడా బకెట్లు అయితే ఈ విధంగానే అవుతూ ఉంటాయి. మా బకెట్ వచ్చేసి ఇది వాష్ ఏరియాలో బకెట్ అండి. నేను చాలా రోజులుగా క్లీన్ చేద్దాం అనుకుంటున్నా సరే అలాగే అయిపోయింది. బాగా ఉప్పు నీళ్ళు ఉన్నప్పుడైతే ఈ ఇబ్బంది తప్పదు. నీళ్లు కాస్త నిలవ పెట్టడం వలన అడుగున కొంచెం గార కూడా పట్టిందండి. అలాగే హ్యాండిల్స్ కూడా చూసారా, వాష్ ఏరియాలో గిన్నెలు తోమి అలాగే బట్టలు ఉతికినప్పుడు దాని నుంచి వచ్చే మురికి నీళ్లు కూడా చిందిపడి కూడా బకెట్ అయితే ఈ విధంగా తయారైందండి. దీన్ని ఎలా క్లీన్ చేయాలో అర్థం కాక నేనైతే ఈ టిప్ని ఫాలో అయ్యాను. బాగా వర్క్ అయిందండి. బకెట్ అయితే బాగా మురికిగా ఉంది కదా, నేను హార్పిక్తో క్లీన్ చేశాను. హార్పిక్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుని ఒక పాత బ్రష్ తీసుకుని ఈ విధంగా అప్లై చేశానండి. నేను ఇలా అప్లై చేస్తూ ఉండగానే లైట్గా మురికి ఉన్న చోట అయితే అప్పటికప్పుడే క్లీన్ అయిపోతుందండి. చూడండి, బకెట్ పై పక్కన ఈ విధంగా నేను బ్రష్తో క్లీన్ చేస్తూ ఉంటేనే మురికంతా వచ్చేసింది, చక్కగా క్లీన్ అవుతుందండి. నేను బ్రష్తో హార్పిక్ తీసుకుని అలా బకెట్ పైన పెట్టగానే తెల్లగా పొంగుతుందండి. అంటే మురికి ఉన్న చోట నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా పొంగినట్లు వస్తుందన్నమాట. అంటే అక్కడ క్లీన్ అయిపోతుంది వెంటనే. చూడండి, మురికి చక్కగా వస్తుంది కదా. ఇది బాగా మురికి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక కెమికల్ ప్రోడక్ట్ అయితే వాడాల్సిందేనండి. అంటే మన ఛానల్లో ఎప్పుడూ కూడా నేను ఎక్కువగా నిమ్మకాయ, వెనిగర్ అలాగే వంట సోడాని యూజ్ చేసి క్లీన్ చేస్తూ ఉంటాను కదండి. ఇది బాగా మురికిగా ఉంది కాబట్టి అవైతే ఏం పని చేయలేదండి. బకెట్ చుట్టూ అయితే నేను అలా హార్పిక్ని అప్లై చేస్తున్నప్పుడే నీట్గా వచ్చిందండి. కానీ అడుగున అలాగే బకెట్ లోపలైతే వెంటనే క్లీన్ అవ్వలేదు. అందుకే నేను ఈ విధంగా అప్లై చేసి వదిలేశాను. ఒక అరగంట పాటు అలా వదిలేశానండి. హ్యాండిల్స్కి అలాగే బకెట్ అడుగును కూడా గార పట్టింది కదా, అదంతా కూడా అప్లై చేసి అరగంట పాటు వదిలేస్తే మనకి ఇప్పుడు చాలా ఈజీగా క్లీన్ అయిపోయింది. హ్యాండిల్స్ చూసారా, ఇప్పటికే బాగా నాని చక్కగా పోయినట్టుందండి, అది లూజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా నాకు 2 నిమిషాలు పట్టిందండి. జస్ట్ 2 నిమిషాలే నేను ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకుని రుద్దాను అనమాట. మళ్ళీ ఒక్కసారి బకెట్ పైన కూడా రుద్దానండి, ఎందుకంటే బాగా ఎండిపోయింది, బాగా ఆరిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా చూడండి, అడుగు వైపును కూడా నేను రుద్దుతున్నాను. ఇప్పుడైతే పట్టి ఉన్న గారంతా వచ్చేసిందండి. మీకు ఒక్క విషయం చెప్పాలండి, నేను బకెట్ లోపల కూడా రుద్ది క్లీన్ చేశానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఇది 100% వర్క్ అవుతుందండి, మనందరికీ తెలిసిందే కదా, హార్పిక్ అంటే మనకి పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఇంకా శుభ్రంగా నీళ్ళతో కడిగి చూపిస్తున్నాను కదా, ఎంత బాగా క్లీన్ అయిందోనండి. చాలా బాగా చక్కగా క్లీన్ అయిపోయింది. గారా మురికి శుభ్రంగా పోయిందండి. ఈ ఐడియా మీలో ఎంతమందికి నచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.